వచ్చిందండి భారీ క్రైన్. ఈ క్రైన్ మళ్ళీ వచ్చింది. ఇంకా ఏం పని అవతల ఏం వర్క్ జరుగుతున్నది. చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరు నీట్గా చేస్తున్నారు అంతా. ఆ we drops చాలా వరకు జరిపినారు. దాదాపు ఒక 6 జాకీస్ ఇక్కడే ఉన్నాయి చూడొచ్చు. ఆ రాయి మొత్తం పలగొడుతున్నారు చూడండి. Hello friends, present Anantapur tower clock bridge కింద ఉన్నాం. tower clock bridge కింద ఈ సైడ్ పీటీసీ బ్రిడ్జి సైడ్ ఉన్నాం. పీటీసీ బ్రిడ్జి సైడ్ వచ్చి మళ్ళీ వచ్చిందండి భారీ క్రైన్. ఈ క్రైన్ మళ్ళీ వచ్చింది. ఇంకా ఏం పని ఉందో మళ్ళీ ఈ we drops వచ్చి జరపాల్సింది. We drops కింద వచ్చి మట్టి అయితే క్లీన్ చేస్తున్నారు చూడొచ్చు. చూడండి, అవతలకి అవతలకి మొత్తం సందు పెట్టేసినారు, మట్టి అంతా తీసేస్తున్నారు. అలాగే ఈ క్రైన్ మళ్ళీ వచ్చింది, ఈ భారీ క్రైన్. సో ఇక్కడ ఉన్న పైప్ లైన్ గుంత అయితే అలా ఉంది, బోర్డ్స్ లేదు. ఆ వ్యూ డ్రాప్స్ వచ్చి కొద్దిగా జరపడానికి అంతా క్లీన్ చేస్తున్నారు లోపలికి. ట్రైన్ అయితే వస్తుంది. మట్టి అంతా క్లీన్ చేస్తున్నారు చూడండి. మినీ కొక్లైన్ వచ్చింది, చిన్నది వచ్చింది కొక్లైన్ ఒకటి. ట్రైన్లు కూడా యథావిధిగా వెళ్తూనే ఉన్నాయి. ఇప్పుడు అలాగే మనం we drops side పోదాం, అవతల ఏం వర్క్ జరుగుతున్నది. చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మన్నాడు we drops లోపల జరుపుతారంట. సో ఎలా జరుపుతారని చూద్దాము. నేను కూడా ఖచ్చితంగా వచ్చి వీడియో కవర్ చేస్తాను. వాళ్ళకి ఒక 10 డేస్ మాత్రమే టైం ఇచ్చినారు, 10 రోజులు మాత్రమే టైం ఇచ్చినారు. అంతలోపల మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు అటు సైడ్ వెళ్దాం చూడట్టు. ఇటు సైడ్ కూడా మట్టి అంతా తీసేస్తున్నారు చూడండి. మట్టి అంతా నీట్గా చేస్తున్నారు అంతా. ఆ we drops జరపడానికి కోసము, అలాగే లోపలికి మిషనరీస్ పోయడానికి కోసం మట్టి అంతా క్లీన్గా జరుపుతున్నారు నీట్గా. అక్కడ ఏదో railway track కొద్దిగా వర్క్ చేస్తున్నారు, railway track చూడండి. ఇంకా చూడొచ్చు, అంతా నీట్ చేస్తున్నారు. కాకపోతే కొద్దిగా రాయి పడింది, గుండ్రాయి పడింది ఆడ మనకి పెద్ద గుండ్రాయి పడింది. ఆ రాయి పలగొట్టాలంటే సుమారు పని జరుగుతుంది, పని ఉంటుంది ఇంకా. చూడండి ఇంతలా రాయి పడింది లోపల. ఈ పాతది మొత్తం కొట్టేసినారు, పిల్లర్ మొత్తం కొట్టేసినారు. సో మనం లాంగ్ ఉండేది బెటర్. చూడొచ్చు, మినీ ఇది వచ్చింది చూడండి. అంతా లోపల నీట్గా సదురు చేస్తున్నారు అంతా. వీడ్రాప్స్ కూడా చాలా వరకు జరిపినారు, దాదాపు ఒక 6 మీటర్ల పైన జరిపినారు వీడ్రాప్స్. చూడొచ్చు, ఆ పిల్లర్లు అవతలుండే వీడ్రాప్స్, ఆ పిల్లర్లు అవతలుండే అట్లా ఎంత జరిపినారు చూడండి వీడ్రాప్స్. నాకు తెలిసి ఈరోజు సాయంత్రానికంతా వీడ్రాప్స్ కూడా ముందరకు జరపచ్చు. సేఫ్టీ పర్పస్ కోసం మట్టి అంతా పడిపోయినట్లుంది ఈ పక్క, అందుకే సేఫ్టీ పర్పస్ కోసం ఇదంతా కట్టారు. చూడొచ్చు, హైజాకీస్ ఇక్కడే ఉన్నాయి. పూజ కూడా చేసినారు దీనికి. మనకి ఈ జాకీలతో నిదానంగా నూకుతున్నారు. ఫస్ట్ ఆడుండే మనకి ఆ పట్ట కనిపిస్తుంది కదా, ఆ పట్ట దగ్గరుండే దాదాపు ఒక 6 మీటర్లు జరిపినారు లోపలికి. జరిపేది ఒకసారి నాకు చూద్దాం అనుకుంటా, నేను మిస్ అవుతున్నాను. కాకపోతే జాకీలు అక్కడ పెట్టినారు చూడండి, హై జాకీలు. 10 డేసే టైం ఇచ్చినారని చెప్తున్నారు. 10 డేస్లో మొత్తం కంప్లీట్ కావాలని చెప్తున్నారంట. చూద్దాం 10 డేస్లో కంప్లీట్ అవుతుంది లేదు అంటే వీడ్రాప్స్ పెట్టేది కంప్లీట్ కావాలా. అక్కడ మధ్యలో ఒక ట్రాక్ ఉంది కదా, ఆ ట్రాక్ సెట్ చేయాలి. మీకు అది ఆ ట్రాక్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఆ ట్రాక్ వచ్చి సెట్ చేయాలన్నమాట. అలాగే ట్రాక్లు కూడా ఎక్స్చేంజ్ చేస్తారంట, railway tracks. చూడొచ్చు, ఆ రాయి మొత్తం పలగొడుతున్నారు చూడండి. సో అది రాయి, ఆ రాయి మొత్తం పలగొడుతున్నారు. సో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా, లైక్ చేసినా చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది.
చాలా అంటే చాలా పెద్ద రాయి పడింది కింద, చూడొచ్చు మీరు కూడా. ఈ సౌండ్కి వినిపిస్తుంది ఇది వాయిస్. ఈరోజు అయిపోతుంది అనుకున్నాను, కాకపోతే ఆ రాయి పడడం వల్ల ఇంకా అంత లేట్ కావచ్చు. అయినా కానీ 24 అవర్స్ మనకి 3 జేసీబీలు, 3 హిటాచీలు, 2 జేసీబీలు వర్క్ చేస్తున్నా చూడండి. 24 అవర్స్ నైట్ టైం కూడా. మళ్ళీ ఈరోజు సాయంత్రం ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఈ 2 వీడియోలు వస్తాయి. అంటే సాయంత్రం ఒక వీడియో అప్లోడ్ చేస్తే తెలుస్తుంది ఎంతవరకు వచ్చినది వర్క్ అనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈరోజు 2 వీడియోలు వస్తాయి. ఇందులో మెయిన్ హైలైట్ ఈ we drops జరపడమే మెయిన్ హైలైట్. కాకపోతే ఒక్కసారి కూడా చూడలేకపోతున్నా నేను. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.